హలో అప్కమింగ్ ఆఫీసర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగా చదువుతున్నా ఆశిస్తున్నాను. Welcome back to my channel. Friends, నిన్న నేను లాస్ట్ డే ఆఫర్ పెట్టాను కదా. చాలామంది సార్ వన్ డే అన్నా ఎక్స్టెండ్ చేయండి సార్, మీరు సడన్గా ఒక్కరోజు లాస్ట్ అంటే ఎలా సార్ అని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేశారు. సో వాళ్ళ కోసం నేను ఏంటంటే ఫైనల్గా ఈ రోజు ఒకటే లాస్ట్ అండి, ఇక 26th last. ఎందుకంటే నేను ఆలోచించాను వన్ డే అంటే చాలామంది స్టూడెంట్స్ పాపం కష్టం కదా జాయిన్ అవ్వడం కూడా అని. బట్ ఏంటంటే క్లాసెస్ అయితే చాలా ఎకనామిక్ క్లాసెస్ చాలా సూపర్గా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ మెంటర్షిప్ కూడా చాలా అద్భుతంగా ఇస్తున్నాను. అలాగే టెస్ట్ సిరీస్ కూడా చాలామంది నిన్నే జాయిన్ అయ్యారనమాట. క్రిస్మస్ రోజు చాలామంది జాయిన్ అయ్యారు. టెస్ట్ సిరీస్ కూడా 1000 రూపీస్కి ఆఫర్ కాబట్టి high quality test. So 26th last అండి, ఇక అయితే ఉండదు. మీరు రిక్వెస్ట్ చేశారని అది కూడా కన్సిడరేషన్ తీసుకున్నాం మా టీము నేను, లేదంటే లేదండి మామూలుగా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ డేనే లాస్ట్ 26th. ఇక మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసినా ఏం చేసినా ఏం చేయలేము. సో వాళ్ళకి నేను ప్రామిస్ చేశాను, సరే ఒక వన్ డే ఎక్స్టెండ్ చేపిస్తాను టీంతో మాట్లాడని చెప్పి, అందువల్ల వన్ డే ఎక్స్టెండ్ చేస్తాం. 26th కూడా ఉంటుందండి. ఇకైతే ఈ జాయినింగ్ కోర్సెస్ ఏం లేవు. సో ఈ నెంబర్ కాంటాక్ట్ అయ్యి వెంటనే జాయిన్ అవ్వండి. టెస్ట్ సిరీస్ 1000 రూపీస్కి ఉంది, మెంటర్షిప్ 1000 రూపీస్కి ఉంది, నెక్స్ట్ ఎకనామిక్ క్లాస్ 700కి ఉంది, కరెంట్ అఫైర్స్ ఎస్ఎన్టీ అయితే ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ అవి కేవలం 500 రూపీస్కి ఉన్నాయి. సో ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి, చాలా మంచి మార్క్స్ వస్తాయండి. ఎకనామిక్ క్లాస్ అయితే చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. నిన్న ఏంటంటే నేషనల్ ఇన్కమ్ మొత్తం నీట్గా అయిపోయింది. ఈరోజు నీతి ఆయోగ్ గురించి డిస్కస్ చేసాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే జాయిన్ అయ్యి మీరు బాగా మంచి స్కోర్ చేయండి. ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ 50 మంది అన్న క్వాలిఫై అవ్వాలి. నా క్లాసెస్ వాళ్ళైనా సరే, మెంటర్షిప్ అయినా సరే, నా యొక్క 100% కాదు 100 కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఇస్తున్నాను. సో ప్రతి ఒక్కరు దాన్ని ఆలోచించి ఇదే లాస్ట్ అనుకోండి, 60 డేస్ ఇది. ఇక మనం ఇక ఏం మైండ్లో పెట్టుకోకుండా బుక్స్, మీరు ఇక మీ ఆలోచనలు ఇదే ఉండాలి 60 డేస్. ఇంకా ఏం మీ 60 డేస్ దరిదాపులో కూడా ఉంచుకోకండి. ఇంకా ఈ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇవన్నీ పక్కన పెట్టండి. ఒక 60 రోజులు తర్వాత ఉంటారు, ఎక్కడికి పోరనమాట. అంటే మీ స్టడీ కోసం మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ మీ మీద వేసుకోకుండా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. మీ లైఫ్ అనేది 60 డేస్ ఒక మంచి మలుపు తిరగబోతుంది అనమాట. సో దీన్ని బాగా సద్వినియోగం చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మళ్ళీ మళ్ళీ ఆపోజిట్స్ వస్తాయి, మళ్ళీ 900 పోస్టులు వస్తాయో రావు కూడా తెలియని పరిస్థితి. ఈ 900 పోస్టు చాలా హై పోస్ట్. నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి ఇన్ని పోస్టులు వస్తాయా లేదా అని మళ్ళీ డౌట్. నెక్స్ట్ మళ్ళీ ప్రిలిమ్స్ పేపర్ ఎలా ఉంటుందో ఇంకో డౌట్. ఇప్పుడే ప్రిలిమ్స్ పేపర్ చాలామంది చూసి చాలామంది భయపడిపోయిన పరిస్థితి. నెక్స్ట్ ఎలా వస్తుందో ఎవరికి తెలియదు. సో ఇది మంచి ఛాన్స్ ఉపయోగించుకోండి, మీ కష్టపడండి. Result success fail secondary issue, but మీ కష్టం మీరు చేయండి. మంచిగా చూద్దాం. మన 100% నేనైతే అన్ని యాంగిల్స్లో కవర్ చేస్తున్నాను అనమాట. క్లాసెస్లో కానీ బిట్ అనే ఇంకా యూనిట్ నుంచి ఎట్టు పోకుండా కవర్ చేస్తున్నాము. మినిమం ఒక 50 నుంచి 60 మార్కులు రావడానికన్నా మినిమం వస్తుంది. ఒక 10-15 మార్కులు అటు ఇటు పోయినా 50 to 60 marks ఖచ్చితంగా వస్తాయి. మెంటర్షిప్లో కూడా నేను హై క్వాలిటీ ఇస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, అయితే ఉంటానండి, బాయ్ అండి.